ఆంధ్ర ఊటీగా ప్రసిద్ధిగాంచిన అరకువేలు, పాడేరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో రానున్న సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ మిత్రపక్షాల పొత్తుల్లో భాగంగా ఉమ్మడి అభ్యర్థులుగా ఉపాధ్యాయులుగా పనిచేసి రాజకీయ రంగంలో అడుగుపెట్టిన వారికి టికెట్లు కేటాయించారు. అరకువేలి నియోజకవర్గ బీజేపీ అభ్యర్థిగా మాజీ ఉపాధ్యాయుడు పాంగి రాజారావుకు అధిష్టానం టికెట్ కేటాయించగా, తాజాగా పాడేరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం అభ్యర్థిగా కిల్లు వెంకట రమేష్ నాయుడు అభ్యర్థిత్వాన్ని చంద్రబాబు ఖరారు చేశారు. బీజేపీ పొత్తులో భాగంగా టికెట్ తారుమారు అయితే క్యాడర్ తీవ్ర అసంతృప్తిలో ఉండగా, టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు అరకువేలి నియోజకవర్గ పర్యటనలో భాగంగా పార్టీ నుండి మొట్టమొదటి అభ్యర్థిగా ఉపాధ్యాయ వృత్తిని వీడి టీడీపీ పార్టీలో ఉన్న సియేరి దొన్నుదొరకు ప్రకటించారు. దొన్నుదొర అరకు టీడీపీ అభ్యర్థిగా నెల రోజులుగా గ్రామాల్లో ప్రచారంలో దూసుకుపోయారు. అదే సమయంలో పాడేరు అసెంబ్లీ నియోజకవర్గం విషయానికి వస్తే, మాజీ ఎంపీ తన ఇష్టులకే అసెంబ్లీ టికెట్లు కేటాయించాలనే దిశగా అడుగులు వేశారు. ఇందులో భాగంగా కొయ్యూరుకు చెందిన టీడీపీ నేత ప్రసాద్ను బీజేపీలో చేర్పించి టికెట్ ఇప్పించే ప్రయత్నం చేశారు. పాడేరు బీజేపీలో దశాబ్దాల తరబడి ఉన్న నేతలు కొత్తపల్లి గీత ప్రయత్నాలను తీవ్రంగా వ్యతిరేకించడంతో పొత్తులో భాగంగా పాడేరు బీజేపీ సీనియర్ నేత కురుస ఉమామహేశ్వరరావుకు ఖాయమని ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో అనూహ్యంగా పాడేరుకు బదులుగా అరకువేలి అసెంబ్లీ నియోజకవర్గంలో అప్పటికే టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ప్రకటించిన దొన్నుదొర స్థానంలో బీజేపీ అభ్యర్థిగా పాంగి రాజారావును బీజేపీ అధిష్టానం ప్రకటించింది. శుక్రవారం ఎట్టకేలకు పాడేరు టీడీపీ అభ్యర్థిగా కిల్లు వెంకట రమేష్ నాయుడును పేరును అధికారికంగా ప్రకటించారు. టీడీపీ ఆవిర్భావం నుంచి కిల్లు వెంకట రమేష్ నాయుడు కుటుంబం టీడీపీలో ఉండి పలు పదవులు అలంకరించారు.